శ్రీ సత్యసాయి జిల్లా అమరాపురం గ్రామంలో త్రయోదశి hanumajayanti ఉత్సవాలను అత్యంత భక్తిపూర్వకంగా వైభవంగా నిర్వహించారు. శ్రీ సాయి బాలాజీ కన్యకా పరమేశ్వరి వాసవి మహిళా సంఘం, ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో గ్రామంలోని 11 దేవాలయాల్లో హనుమాన్ చాలీసా పారాయణం, ప్రత్యేక భజనలు నిర్వహించారు. ఉదయం శ్రీ శనేశ్వర దేవాలయం నుంచి ప్రారంభమైన భక్తి ర్యాలీ ఊరి ప్రధాన వీధుల గుండా సాగి ప్రతి దేవాలయాన్ని సందర్శిస్తూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామమంతా భక్తి తరంగాలతో మారుమ్రోగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మడకశిరకు చెందిన శ్రీనివాస్ గారు హాజరై భక్తులను ఆశీర్వదించారు. గ్రామంలో ఇదివరకు లేనంత వైభవంగా ఈ హనుమాన్ జయంతి వేడుకలు జరపడం విశేషం.
వ్రతం సందర్భంగా మా గురువు గారు శ్రీరంగం శ్రీనివాస్ గారు వచ్చారు. వారు
సమక్షంలో, వారి ఆధ్వర్యంలో
వారి సమక్షంలో, వారి ఆధ్వర్యంలో మేమంతా వచ్చి హనుమత్ వ్రతం చేయాలని, 11 సార్లు 11 దేవస్థానాల్లో పారాయణం చేయాలని సార్ చెప్తున్నారు. మేము అదే విధంగా నడుచుకుంటా ఉన్నాం.
సాయిరామ్. ఈ ప్రోగ్రాంకి అంతా కారణం మా గురువు గారైన శ్రీరంగ శ్రీనివాస్ గారు. సాయి బాలాజీ కన్యకా గ్రూప్ నుంచి ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. చాలా దిగ్విజయంగా జరగాలని ఆశిస్తున్నాను.
పర్వదిన సందర్భంగా
హనుమత్ వ్రతము
హనుమద్ వ్రతం పర్వదిన సందర్భంగా ఈరోజు భక్త మహిళా మండలి వారిచే మరియు మా వాసవి మహిళా మండలి వారిచే
చెప్పండి.
సాయి బాలాజీ
హనుమాన్ చాలీసా అమలాపురంలోని 11 దేవస్థానాల్లో హనుమాన్ చాలీసా పారాయణము మరియు నగర సంకీర్తన భజన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి
సాయి బాలాజీ కన్యక గ్రూప్, సాయి బాలాజీ కన్యక గ్రూప్ నుంచి, కన్యక గ్రూప్.
సాయి బాలాజీ కన్యక గ్రూప్ దీంతో జరుగుతుంది.
సంకీర్తనం.
ఈ కార్యక్రమానికి అతిథులుగా మడకశిర నుండి శ్రీరంగం శ్రీనివాసరావు గారు ఇచ్చేసినారు. వారు కూడా ఈ కార్యక్రమం గురించి రెండు విషయాలు చెప్తారు.
శిరశుద్ధ త్రయోదశి ప్రయుక్తంగా హనుమద్వ్రతం అనేటువంటి కార్యక్రమాన్ని భక్తాదులందరూ కూడా నిర్వర్తిస్తూ ఉంటారు. వాస్తవానికి ఈ వ్రతము చేయడం వల్ల ఒక ఉపాసనలాగా ఆంజనేయ స్వామిని ఆరాధన చేయడమే. ఈ వ్రత సందర్భంగా ఎందుకు చేస్తారు అంటే శత్రుజయం కోసం, గ్రహపీడా నివారణార్థం, అలాగే దృష్టి దోష నివారణార్థం, పిశాచ గ్రహ దోష నివారణార్థం, సకల విజయార్థం ఈ కార్యక్రమాలను నిర్వర్తిస్తూ ఉంటారు. మన యొక్క అమరాపురం పట్టణంలో మహిళా మండలి వాళ్ళందరూ కూడాను, వైశ్య మండలి వాళ్ళందరూ కూడాను విచ్చేసి హనుమద్ వ్రతాన్ని ఎంతో దీక్షగా తీసుకొని 11 దేవస్థానాలలో హనుమాన్ చాలీసా పారాయణాన్ని చేసి హనుమంతుని పట్ల వాళ్ళకు ఉండేటువంటి భక్తిని, ప్రపత్తిని నిరూపించుకోవడం కోసం ఈరోజు కార్యక్రమాన్ని చేపట్టినారు. వాళ్ళందరికీ కూడాను ఆంజనేయ స్వామి సంపూర్ణ ఆయుష్ను, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ప్రశాంతమైన జీవితాన్ని, లోక కళ్యాణకారక జీవితాన్ని ఆ భగవంతుడు ప్రసాదించి చల్లగా కాపాడుతునేటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. అందరికీ కూడాను ఆంజనేయ స్వామి సంపూర్ణ ఆశీస్సులు లభించుగాక.